Hello friends, జై శ్రీరామ్, jai sri anjaneyam. రీసెంట్గా మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. మా ఊరి గుడి కోసం, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కోసం ఫండ్స్ అడగడం జరిగింది. అయితే ఆ వీడియోని మనం సోషల్ మీడియా instagram అండ్ youtube లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన వారిలో కొంతమంది మనకు విరాళాలు అందజేశారు తమకు తోచినంత. వాళ్ళ పేర్లు మనం ఇప్పుడు చదువుతాను. Markonda Siddhartha three rupees, Gangisetty Eshwar Sainath hundred rupees, Srinivas Bandari twenty one rupees, Prakash Sriramula one one six rupees అందజేయడం జరిగింది. నాకు తెలిసి ఈ కార్యక్రమం అంతగా సక్సెస్ కావడం లేదు అని నేను అనుకుంటున్నాను. సో నేను ఆ వీడియోలో వన్ మంత్ తర్వాత మా ఊరి పెద్దలకు వచ్చిన అమౌంట్ అందజేస్తానని తెలియజేశాను. కానీ ఇది అంతగా సక్సెస్ కావట్లేదు కాబట్టి ఫిఫ్టీన్ డేస్లో ఎంత అమౌంట్ వస్తే అంత మా ఊరి పెద్దలకు అందజేస్తానని తెలియజేస్తున్నాను. వీలైతే ఈ ఫిఫ్టీన్ డేస్లో ఎవరైనా ఇంకా గుడి కోసం మీరేమైనా అమౌంట్ వివర విరాళం ఇవ్వాలనుకుంటే ఈ ఫిఫ్టీన్ డేస్లో ఇవ్వండి. Thank you.